నెల్లూరు స్టౌన్స్పేటలో అవోపా కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఆ దృశ్యాన్ని ఇప్పుడు చూస్తున్నాం.
జై వాసవి. నా పేరు ఎంపీ ఆంజనేయులు. నేను ఏపీ అవోపా వైస్ ప్రెసిడెంట్గా ప్రస్తుతం వ్యవహరిస్తున్నాను. ఈరోజు గత ఎన్నో సంవత్సరాలుగా నెల్లూరు స్టౌన్స్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి ఈ శ్రావణ శుక్రవారం మూడవ మంగళవారం రోజు మా నెల్లూరు అవోపా మహిళా విభాగం వారిచే ఈరోజు సౌభాగ్యలక్ష్మి వ్రతాన్ని వైభవంగా జరిపించారు. ఈ యొక్క కార్యక్రమానికి సుమారు ఐదు వందల మంది స్త్రీమూర్తులు ఈ పూజలో పాల్గొన్నారు. ఈ పూజా కార్యక్రమానికి కావాల్సిన పూజా ద్రవ్యాలన్నీ కూడా మా మహిళా విభాగం వారు ఎంతో చక్కగా వారందరికీ అందించడం జరిగింది. ఇవే కాకుండా ప్రసాదాలు అయితేనేమి, ఆ వచ్చిన భక్తులందరికీ కూడా సుమారు ఐదు వందల మంది భక్తులకు భోజన వసతులు కూడా ఏర్పాటు చేశారని తెలియజేస్తున్నాము. ఇది ఎన్నో సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం నెల్లూరు అవోపా మహిళా విభాగం వారికి గర్వకారణమని మీ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. కార్యక్రమంలో వచ్చిన భక్తులకు, పూజలో కూర్చున్న భక్తులందరికీ ఎలాంటి అసౌకర్యం లేకుండా పూజా ద్రవ్యాలు అయితేనేమి, ఏర్పాట్లు అయితేనేమి చక్కగా మా మహిళా విభాగం వారు ఏర్పాటు చేసి ఎలాంటి అసౌకర్యం లేకుండా ఏర్పాటు చేసినందుకు ఆ కమిటీ వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మా సంస్థ అధ్యక్షులు ఏసిఎస్ గుప్తా గారు, మా కమిటీ మెంబర్ కోటేశ్వరరావు గారు, అలాగే మహిళా విభాగ అధ్యక్ష సెక్రటరీ గారు కామేశ్వరి గారు, పూర్వ అధ్యక్షులు శ్రీరామ్ వెంకయ్య గారు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వీరందరికీ కూడా ఆ కన్యకా పరమేశ్వర అమ్మవారి కృప ఉండాలని, చల్లగా చూడాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. జై వాసవి.
మీ కార్యక్రమానికి
నా పేరు ఏ చంద్రశేఖర్ గుప్తా. నేను ప్రెజెంట్ అవోపా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు వైభవలక్ష్మి పూజా కార్యక్రమాన్ని మన అవోపా మహిళా విభాగం వారిచే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అయింది. ఈరోజు జరిగే పూజా కార్యక్రమానికి అన్నిటికీ భక్తులు ఎలాంటి అసౌకర్యము జరగకుండా వాళ్లకు దగ్గరుండి అన్ని సపర్యలు చేసి వాళ్ళకు పూజా సామాగ్రి అందజేసి వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. ఈరోజు మాకు మా మహిళా అవోపా వారికి సహకరించిన ఈ నూతన కమిటీ కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారందరూ కూడా మాకు దగ్గరుండి సహకరించి వారు కూడా మాకు సహాయం చేసి మా అవోపా మహిళా విభాగానికి ఎంతో సేవ చేసినందుకు వాళ్ళకు కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మన అవోపా సభ్యులందరికీ కూడా ఈరోజు సహకరించిన దాతలు కూడా మేము అభినందనలు తెలుపుకుంటున్నాం.
స్టార్ట్.
జై వాసవి. నా పేరు పైడా కృష్ణప్రియ. నేను అవోపా మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా చేస్తున్నాను. గతంలో సెక్రటరీగా కూడా చేశాము. మన అవోపా సంస్థ తరపున శ్రీ కన్య స్టౌనిస్పేటలో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో గత ముప్పై సంవత్సరములుగా పైగానే మా ప్రతి అమ్మవారి జయంతికి మన అవోపా మహిళా విభాగం తరపున కుంకుమ పూజలు ఏర్పాటు చేస్తాము. అలానే శ్రావణ మంగళవారం, మూడో మంగళవారం, శ్రావణ మాసంలో వచ్చేటువంటి మూడో మంగళవారం కూడా కుంకుమ పూజలు ఏర్పాటు చేస్తాము. ఈ కుంకుమ పూజకి సుమారు రెండు వందల నుంచి మూడు వందల మంది పాల్గొంటారు. ఆ భక్తులకి కావాల్సినటువంటి సామాగ్రి మొత్తం మా అవోపా మహిళా విభాగం వాళ్ళే అందజేస్తాము. అలానే వారికి మధ్యాహ్నం ఎటువంటి ఇబ్బంది లేకుండా భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాము. ఈ కార్యక్రమానికి మేమే కాకుండా, మా సభ్యులు కాకుండా బయట వాళ్ళు కూడా చాలామంది మాకు సపోర్ట్ చేసి సహకరిస్తారు. వారందరికీ కూడా thank you. ఈ పూజకి కావాల్సినవి ప్లేటు, పసుపు, కుంకుమ, అలానే మేము గౌరమ్మలు కూడా మేమే చేసిస్తాము. గాజులు, కడ్డీలు, ప్రసాదము అన్నీ ఏర్పాటు చేస్తాము. వాళ్ళు తాంబూలము, పండ్లు ఇస్తామన్నమాట. వాళ్ళు మాత్రం నూట ఎనిమిది చిల్లర చిల్లరనే తీసుకొచ్చుకోమని చెప్తాము అష్టోత్తరం చదవడం కోసం.